నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే కొలువుల దసరా 9న ఉపాధ్యాయ నియామక పత్రాలు, డిఎస్సి ఫలితాలు విడుదల కార్యక్రమంలో సీఎం రేవంత్ 1:3 నిష్పత్తిలో అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన, నేటి నుంచి డిఎస్సి ధృవపత్రాల పరిశీలన, అర్హులకు ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం. దాదాపు ఎవరికైతే రాలేదని చెప్తున్నారో ఒక్కొక్కరికి మెసేజ్ రావడం అనేటువంటిది ప్రారంభమైన తర్వాత మనకు ఎప్పుడు వెరిఫికేషన్ అనేటువంటిది ఉందనేటువంటిది క్లియర్ కట్గా తెలిస్తే బాగుండు, ఎందుకంటే హడావిడి అయింది. సో ఎనీ how మిత్రులారా, ఒకవేళ ఈరోజే మీకు వెరిఫికేషన్ అనేటువంటిది ఉంది, ఒకవేళ మీరు అటెండ్ కాలేదనుకోండి మరొక ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి దాని గురించి మీరు వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి ఒకసారి చూడండి, కామన్గా మన గురుకులాలకు సంబంధించినటువంటి నియామక పత్రాలు అందచేయడానికి దాదాపు హడావిడి చేసిరు. నియామక పత్రాలు అనేటువంటిది 9న ఇస్తామని చెప్తున్నది ప్రభుత్వము, కానీ పోస్టింగ్ అనేటువంటిది ఎప్పుడు ఇస్తారనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గురుకులాలకు సంబంధించినటువంటి నియామక పత్రాలు అనేటువంటిది ఎల్బీ స్టేడియంలో అందించిన తర్వాత పోస్టింగ్ ఇవ్వడానికి మరికొన్ని రోజులు అనేటువంటి తీసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే ఏది ఏమైనా వెరిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలి, ఎలా ఏ సర్టిఫికేట్లు ఉండాలనేటువంటిది క్లియర్ కట్గా మన ఛానల్లో వీడియో పెట్టాను, ఒకసారి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా డిఎస్సి చెక్ లిస్ట్ ఫామ్ నింపే విధానం, డిఎస్సి చెక్ లిస్ట్ ఫామ్ అనేటువంటిది ఏ రకంగా నింపాలనేటువంటిది అప్లోడ్ చేశాను. వీలైతే మన ఛానల్లో ఉందండి, చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంకా అది చేయండి, ఇది చేయండి, అది చూడాలి, ఇది లింక్ ఓపెన్ చేయాలి, ఇవన్నీ ఏది లేదు. క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ రకంగా ఉంటుంది. ఇంకా 1:3కి సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది దాదాపు పంపించారని అంటున్నారు. బట్ 1:3 వాళ్ళకైతే ఎస్ఎంఎస్ అయితే రావడం లేదు. ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, మెయిల్ కూడా వస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మరొక డిఎస్సి గురించి చాలామంది మాట్లాడుతున్నారు, కానీ ఈ డిఎస్సి పూర్తి కానీ ఫస్ట్ ఈ డిఎస్సి పూర్తి అయితే మనకు తర్వాత దాని గురించి మాట్లాడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఈ డిఎస్సి లోపల మనకున్నటువంటి సిచ్యువేషన్లో చాలా అంటే హయ్యెస్ట్ మార్క్స్ అనేటువంటిది చాలా ఉన్నాయండి. ఏదో కట్ ఆఫ్ ఏదో అనుకున్నారు చాలామంది, కానీ ఏదో రకంగా అనుకున్నారు, కానీ చాలా మార్క్స్ అనేటువంటిది హయ్యెస్ట్ అనేటువంటిది వచ్చింది. ఎవరైతే హార్డ్ వర్క్ చేశారో వాళ్ళు మాత్రం తప్పకుండా విజయం సాధించారని అనుకోవచ్చు. కొంతమంది అయితే కొద్దిగా కష్టపడ్డారు, హార్డ్ వర్క్ చేశారు, కానీ ఉద్యోగం రాలేదని. అలాంటి వారికి తప్పకుండా మరొక అవకాశం అనేటువంటిది ఉందేమో మన లైఫ్లో, మంచి ఉద్యోగం అనేటువంటిది వస్తుందేమో అనేటువంటిది ఆశా దృక్పథంతో తప్పకుండా ప్రిపరేషన్ను ప్రారంభించండి. ఇంకా మనం చూసినట్లయితే ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళదలుచుకోలేదు నేను, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలా టైం అనేటువంటిది చాలా ప్రీషియస్ కాబట్టి. ఇంకా ఎన్ని పోస్టులు, 11,062 పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లు 2,629 పోస్టులు ఉన్నాయండి. దాంతోపాటుగా ఇప్పుడు భాషా పండితులు 727, అదే రకంగా వ్యాయామ విద్యా ఉపాధ్యాయ పోస్టులు 182, సెకండరీ గ్రేడ్ టీచరు 6508, స్కూల్ అసిస్టెంట్ special education 220 అండి. తర్వాత secondary grade teacher special education 796. ఇవన్నీ కూడా పోస్టులు వివరాలు. అయితే ఒకసారి చూడండి, డిఎస్సిలో తండ్రి కొడుకులకు ర్యాంకులు ఏదైతే నారాయణపేట మరికల్ మండలంలో ఉన్నటువంటి ఈ ఘటన అనేటువంటిది చోటు చేసుకున్నది. వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఓకే, వాళ్ళ అమ్మగారు తెలుగు టీచరే, వాళ్ళ నాన్న ఇప్పుడు తెలుగు పండిట్ ఫస్ట్ ర్యాంకర్ అయిండు. తర్వాత వాళ్ళ కొడుకు కూడా మ్యాథమెటిక్స్ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇంకో కొడుకు ఉన్నారు, ఆయనకు ఏడబ్ల్యూ అనేటువంటి ఉద్యోగం వచ్చింది. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి నలుగురు ఉంటే నలుగురికి ప్రభుత్వ ఉద్యోగాలు అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ రకంగా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మీకు ఎస్ఎంఎస్ కానీ అదేవిధంగా ఏమన్నా మనకు మెయిల్ కానీ వస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే మీరు ఎవరైతే ఉద్యోగాలు సాధించారో వాళ్ళందరికీ కూడా Sreenu English Club family తరపునకెళ్ళి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అదే రకంగా ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతూ రెగ్యులర్ అప్డేట్స్ తీసుకుంటూ ఉన్నారో అందరూ కూడా తప్పకుండా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.